హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను బీరకాయ టమాటా కర్రీ ఏ విధంగా చేస్తాను అనేది అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను బీరకాయ తీసుకుని దానిపైన తొక్కు అనేది తీసేసుకున్నాను. తర్వాత దాన్ని ఫ్రెష్గా కడిగి ఇలా కట్ చేసుకున్నాను. బీరకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం మనకి కర్రీకి సరిపోయిన ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేయాలి. అవి అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక అందులోనే ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాక అందులోనే పోపు సామాను వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబచ్చాగా దంచి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి ఫ్రై అయ్యాక ఇందులో నేను ఏ కూరలోనైనా సరే మీరు చూసుంటే తాలింపులోనే పసుపు అండ్ సాల్ట్ వేస్తానండి. అలా వేయడం ద్వారా ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఒక బెండకాయ కర్రీలోనే జిగురు వచ్చిద్దని చెప్పేసి నేను సాల్ట్ అనేది తర్వాత వేస్తాను, కానీ మిగతా వాటిలో అన్నిట్లో ముందే వేసుకుంటానండి. ఇవి వేసిన తర్వాత ఇందులో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసి మంచిగా మిక్స్ చేసుకొని అవి ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు చూడండి మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. వేసి మంచిగా మిక్స్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ముక్కల్ని మగ్గేంత వరకు ఉంచుకోవాలన్నమాట. టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గాయండి. ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ ఇందాక కొంచెం వేసుకున్నాం కదా తాలింపులో, కర్రీకి సరిపోను సాల్ట్, అలాగే కారం, పచ్చిమిర్చి కొన్ని వేసాం కాబట్టి కారం కూడా కొంచెం లైట్గా వేసుకొని మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. అంటే ఆయిల్ సపరేట్గా రావాలి కర్రీకి, అప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా కర్రీ రెడీ అవుతుంది అనమాట మనకి. చూడండి, టూ మినిట్స్ తర్వాత నేను చెప్పినట్టుగా ఆయిల్ సపరేట్ అవుతుంది. కర్రీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవడమే, అంతేనండి. బీరకాయ టమాటా కర్రీ రెడీ అండి. నేనైతే ఎలాంటి మసాలా పొడులు అయితే వేయను కర్రీల్లో. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.